Fact number one. మీరు డెబ్బై రెండు గంటల పాటు నిద్రపోకపోతే మీ మెదడు లిటరల్లీ వేడెక్కుతుంది. సరైన నిద్ర లేకపోతే మెదడులో పేరుకుపోయే టాక్సిక్ కెమికల్స్ బయటకు వెళ్లలేవు. అవి మెదడులోనే పేరుకుపోతూ టెంపరేచర్ పెరిగేలా చేస్తాయి. ఒక సైంటిఫిక్ స్టడీ ప్రకారం స్లీప్ డెప్రివేషన్ వలన బ్రెయిన్ సెల్స్ బూడిదలా కాలిపోతాయని చూపించారు. మీకు తెలుసా, నిద్రపోకపోతే మెంటల్ కన్ఫ్యూజన్, హెలూసినేషన్స్ వరకు వెళుతుంది. అంటే ప్రతి రాత్రి మీ నిద్ర మీ బ్రెయిన్కు ఫైర్వాల్ లాంటి రక్షణ. ఫ్యాక్ట్ నంబర్ టూ. కొత్త ఏటీఎం మెషిన్స్లో ఎమోషన్ డిటెక్షన్ టెక్నాలజీ వాడుతున్నారు. మీ ముఖం మీద టెన్షన్, గందరగోళం ఉండి మీరు సస్పీషియస్గా కనిపిస్తే ఏటీఎం మిషన్ వెంటనే అలర్ట్ పంపేలా డిజైన్ చేయబడ్డాయి. ఇది ఏఐ ఆధారిత ఫ్రాడ్ డిటెక్షన్ సిస్టంలో భాగం. ఇక మీదట ఏటీఎం ముందు టెన్షన్ పడ్డా మెషీన్ తప్పక గుర్తిస్తుందన్నమాట. ఫ్యాక్ట్ నంబర్ త్రీ. స్పేస్లో ఆక్సిజన్ ఫ్లో లేదు కాబట్టి అగ్ని మనకు కనిపించే ఆరెంజ్ ఫ్లేమ్లా కాకుండా బ్లూ కలర్డ్ రౌండ్ బబుల్లా కనిపిస్తుంది. ఇది నాసా స్పేస్ స్టేషన్లో చేసిన ప్రయోగంలో కనుగొన్నారు. అక్కడ ఫైర్ రైజ్ కాకుండా చుట్టూ సమంగా బబుల్లా వదిలిపోతుంది. ఇది చూడటానికి ఒక ఏలియన్ ఫైర్లా ఉంటుందట. అంటే స్పేస్లో ఫైర్ కూడా సైంటిఫిక్ మ్యాజిక్ లాంటిది. Fact number four. ఒకప్పుడు కోణార్క్ సూర్యదేవాలయం గోపురంలో యాభై రెండు టన్నుల మ్యాగ్నెట్ ఉన్నట్లు కథనాలున్నాయి. ఇది విగ్రహాన్ని అట్రాక్ట్ చేసి నిలబెట్టేలా చేసేదట, అది కూడా బేస్కు టచ్ కాకుండా. ఈ మ్యాగ్నెటిక్ పవర్ వలన సముద్రంలో నౌకల కంపాసులు పనిచేయకపోవడంతో బ్రిటిష్ వారు ఆ మ్యాగ్నెట్ను తీసివేసినట్టు చరిత్ర చెబుతోంది. ఇది నిజంగా జరిగిందా అనేదే ఇంకా unresolved mystery. Fact number five. రెండు వేల ఇరవైలో శాస్త్రవేత్తలు ఒక డేరింగ్ అటెంప్ట్ చేశారు, కోడి డిఎన్ఏలో డైనోసార్ జీన్స్ యాక్టివేట్ చేయాలని. కారణం, చికెన్స్ అనేవి డైనోసార్స్ వారసులు అనే జెనెటిక్ సాక్ష్యం ఉంది. ఒక ప్రయోగంలో కోడి బీక్ని డైనోసార్ ఫేస్లా మార్చగలిగారు. ఇది జురాసిక్ పార్క్ లాంటి కథ కాదు, ఇది అసలైన ప్రయోగం. ఇంకా పూర్తిగా విజయవంతం కా.